హాయ్, నేను ప్రసన్న. మీరు చూస్తున్నారు NRV TV. అధ్యాయం ఇదే కొండపల్లి కోట, ప్రతాపరుద్ర గజపతి తిరుగాడిన ప్రదేశం. తాను అభివృద్ధి చేసుకున్న కొండపల్లి కోట. ఇక్కడే ఎన్నో కుట్రలు, ఎన్నో కుతంత్రాలు, వాటన్నిటికీ కేంద్ర బిందువు ఏమిటా చరిత్ర ఇప్పుడు చూద్దాం.
ఆ రాయలకు తిమ్మరుసుకు మధ్య మనస్పర్ధలు రేపానా? ఆ రాయలు వేలుతోనే తిమ్మరుసు కళ్ళు పొడిపిస్తున్నానా?
నిన్ను చంపి నీ రక్తంతో రాస్తా రక్త చరిత్ర. ఇది ఇటీవల కాలంలో వచ్చిన ఒక తెలుగు సినిమా సెన్సేషనల్ డైలాగ్. కానీ పూర్వకాలంలో నీ అనుచరులను చంపి వారి రక్తంతో రాస్తా నీ ఓటమి చరిత్ర అనే సిద్ధాంతాన్ని పాటించేవారు.
ఆ తిమ్మరుసుకు రాయలకు మనస్పర్ధలు రేపి చిచ్చు పెట్టి ఆ రాయలులో అహంకారాన్ని రెచ్చగొట్టి మేరువంత గట్టివామినై మండి ఆ విజయనగర సామ్రాజ్యాన్ని మంట కలిపి <laughs> మళ్ళీ కటకంలో కాలు పెడతాను.
sri krishnadevarayalu క్రీస్తు శకం 1509లో సింహాసనం అధిష్ఠించారు. ఆ సమయంలో విజయనగర సామ్రాజ్యం అంతంత మాత్రంగానే ఉండేది. దక్షిణాన నెల్లూరు తీర ప్రాంతం ఉదయగిరి నుండి కొండపల్లి, వినుకొండ వరకు ప్రతాపరుద్ర గజపతి ఏలుబడిలో ఉండేది. కొండపల్లి కోటను ప్రతాపరుద్ర గజపతి కుమారుడు వీరభద్ర గజపతి పర్యవేక్షిస్తుండేవాడు. సరిగ్గా అప్పుడే రాజ్య విస్తరణ కోసం శ్రీకృష్ణదేవరాయలు దండయాత్రలు చేయడం మొదలుపెట్టాడు. కొండపల్లి కోటపైకి దేవరాయలు 4 సార్లు దండెత్తాడు. కానీ వీరభద్ర గజపతి దేవరాయల దండయాత్రలను ధీటుగా తిప్పికొట్టాడు. పట్టువదలని దేవరాయలు ఐదవసారి కూడా దండయాత్ర చేశాడు. అయితే ఈ దండయాత్రకు మాత్రం చాలా సమయం పట్టింది. కొండపల్లికి దక్షిణంగా ఉన్న ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతంలో సుమారు 6 నెలల పాటు మాటువేసి కొండపల్లి కోటలో ప్రవేశించేందుకు గాను ఎదురుచూడసాగాడు రాయలు. ఎట్టకేలకు ఐదవసారి మాత్రం వీరభద్ర గజపతిని ఓడించి కొండపల్లి కోటను శ్రీకృష్ణదేవరాయలు స్వాధీనం చేసుకున్నాడు. అనంతరం వీరభద్ర గజపతిని బంధించి కటంకంలో అనగా నేడి ఒడిశాలో ఉన్న కటక్లోని కారాగారంలో ఉంచాడు దేవరాయలు. ప్రతాపరుద్ర గజపతి కుమార్తె అయిన దుర్గాదేవి అనబడే అన్నపూర్ణను తనకు ఇచ్చి వివాహం చేస్తే గాని తిరిగి కొండపల్లిని వినుకొండను ఇచ్చేది లేదని కృష్ణదేవరాయలు కరాఖండిగా చెప్పాడు. దీనికి ప్రతాపరుద్ర గజపతి ససేమీరా అన్నాడు. కానీ తన కుమారుడు రాయల చేతిలో బందీగా ఉండడంతో ప్రతాపరుద్ర గజపతి సోదరుడు హంవీర గజపతి తన అన్నకు నచ్చజెప్పాడు.
దీంతో ప్రతాపరుద్ర గజపతికి ఇష్టం లేకున్నా తన కుమార్తె అన్నపూర్ణను శ్రీకృష్ణదేవరాయలకు ఇచ్చి వివాహం జరిపించాడు. వెంటనే కృష్ణదేవరాయలు ముందుగా చేసుకున్న ఒప్పందం ప్రకారం వీరభద్ర గజపతిని కారాగారం నుండి విడుదల చేసి కొండపల్లి రాజ్యాన్ని తిరిగి అప్పగించాడు. దీంతో వీరభద్ర గజపతి తిరిగి కొండపల్లిని స్వతంత్ర రాజుగా పరిపాలించడం ప్రారంభించాడు.
అన్నపూర్ణ, అప్పాజీ అన్ని ఏర్పాట్లు చేసి ఉంచారు. కొండపల్లి చేరగానే కోట మీ అన్నగారి వశమవుతుంది.
అన్నయ్య, కొండపల్లి చేరగానే నాన్నగారికి మన క్షేమం తెలియజేయండి.
ఇదంతా బంధుత్వం వల్లనే వచ్చింది, నాకు తెలుసు. కానీ సామంతునిగా ఉండాలనుకుంటున్నారేమో. లేదు, మీరెప్పుడూ స్వతంత్రులే. మీకు ఆ భయం లేదు. వెళ్ళిరండి. మీ ప్రయాణానికి సర్వం సిద్ధంగా ఉంది.
దేవరాయలు తన దండయాత్రలతో రాయచూర్, గుల్బర్గాలను గెలిచాడు. సంధిలో భాగంగా తిరిగి వాటిని బహమనీ సుల్తానులకు అప్పగించి వారిని తనకు సామంతులుగా చేసుకున్నాడు. అంటే కప్పం కట్టే విధంగా ఒప్పందం చేసుకొని వారిని ఆ ప్రాంతానికి రాజులుగా గుర్తిస్తూనే తనకు విధేయులుగా ఉండే విధంగా ఒప్పందం చేసుకోవడం. దీంతో బహమనీ సుల్తానులు శ్రీకృష్ణదేవరాయలపై రోజురోజుకు ద్వేషం పెంచుకోసాగారు. కానీ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. ఇదే సమయంలో మరోపక్క ప్రతాపరుద్ర గజపతి కూడా తన కుమార్తెను దేవరాయలు బలవంతంగా వివాహం చేసుకున్నందుకు గాను రాయలపై కక్ష పెంచుకున్నాడు. తగిన సమయం కోసం ఎదురు చూడసాగాడు. వాస్తవానికి గజపతులకు ఆవేశం ఎక్కువ, శ్రీకృష్ణదేవరాయలకు పౌరుషం ఎక్కువ. ఈ పౌరుషం కారణంగానే శ్రీకృష్ణదేవరాయలు తనను 4 సార్లు యుద్ధంలో ఓడించినందుకు గాను గజపతుల కుమార్తెను వివాహం చేసుకొని వారితో తన పాదాలను కడిగించుకోవడం ద్వారా వారిపైన తాను పైచేయి సాధించాలనుకున్నాడు. ఆ సలహాను రాయలకు చెప్పి అమలు చేసింది మహామంత్రి తిమ్మరుసు. చివరకు అదే సలహా వలన గజపతుల కుట్రలో చిక్కుకొని కృష్ణదేవరాయల చేతిలో శిక్షింపబడ్డాడు తిమ్మరుసు. ఇలా జరుగుతుందని మహామంత్రి కలలో కూడా ఊహించలేదు. గుడ్డిగా పట్టుదలకు పోయి ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడు తిమ్మరుసు. మహామంత్రి మరణంతో విజయనగర సామ్రాజ్యం పతనం వైపు అడుగులు వేసింది.
రాజును గెలవాలనుకుంటే రాజును చంపనక్కర్లేదు, రాజుకున్న సైన్యాన్ని చంపాలి. రాజ్యాన్ని చేజిక్కించుకోవాలంటే యుద్ధంలో గెలవాలి. యుద్ధంలో గెలవలేని వారు కుట్రలు చేస్తారు, కుతంత్రాలు పన్నుతారు. వారి వేలుతోనే వారి కంటిని పడవాలన్నమాట. సరిగ్గా ఇదే జరిగింది శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో.
ఎలాగైనా శ్రీకృష్ణదేవరాయలను అంతం చేయాలన్న కసి గజపతులలో రోజురోజుకు పెరిగిపోతోంది. అదును కోసం చూస్తున్న ప్రతాపరుద్ర గజపతికి తన కుమారుడు దేవరాయల చేతిలో బందీగా ఉండడంతో ఏం చేయాలో పాలుపోని పరిస్థితుల్లో పడ్డాడు. అది చాలదన్నట్లు నీ కుమార్తెను శ్రీకృష్ణదేవరాయలకు ఇచ్చి వివాహం చేయని పక్షంలో నిన్ను నీ సామ్రాజ్యాన్ని సర్వనాశనం చేస్తానంటూ మహామంత్రి తిమ్మరుసు లేఖ రాయించి పంపడంతో గజపతులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. దీంతో ప్రతాపరుద్ర గజపతి పరిస్థితి మూలిగనక్కపై తాటికాయ పడ్డట్లయింది. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో తన కుమార్తెను కృష్ణదేవరాయలకు ఇచ్చి వివాహం చేయడమే సరైన పరిష్కారమని అతడి సోదరుడు హంవీర సలహా ఇచ్చాడు. గజపతి కుమార్తెను శ్రీకృష్ణదేవరాయలకు ఇవ్వకపోవడానికి రెండు కారణాలున్నాయి. ఒకటి, గజపతులు సూర్యవంశానికి చెందినవారు కాగా శ్రీకృష్ణదేవరాయలు చంద్రవంశానికి చెందినవాడు. రెండవ కారణం, దేవరాయలు దాసీకి పుట్టాడనే ప్రచారం అప్పట్లో బాగా జరిగింది. ఈ రెండు కారణాల వలన ప్రతాపరుద్ర గజపతి తన కుమార్తెను శ్రీకృష్ణదేవరాయలకు ఇవ్వడానికి నిరాకరించాడు. కానీ తన కుమారుడిని ప్రాణాలతో విడిపించుకోవడం కోసం కుమార్తె అన్నపూర్ణను శ్రీకృష్ణదేవరాయలకు ఇచ్చి వివాహం చేయాల్సి వచ్చింది. చేసేదేమీ లేక ప్రతాపరుద్ర గజపతి తనకు ఇష్టం లేకున్నా గానీ తన కుమార్తెను శ్రీకృష్ణదేవరాయలకు ఇచ్చి వివాహం జరిపించాడు. కాళ్ళు కడిగి కన్యాదానం చేశాడు. దీంతో రాయలకు మహామంత్రి తిమ్మరుసుకు అహం చల్లారింది. కానీ గజపతులకు అహం దెబ్బతిన్నది. అంతే, వెనువెంటనే కుట్రకు పథకం రచించారు.
నీ పొరపాటునే వాళ్ల గ్రహపాటుగా చేసే తెలివి నాకుందిగా. చూశారా అన్నగారు, ఆ గడ్డి పోచగానే అక్కడ చేరి ఆ తిమ్మరుసుకు రాయలకు మనస్పర్ధలు రేపి చిచ్చు పెట్టి ఆ రాయలులో అహంకారాన్ని రెచ్చగొట్టి మేరువంత గడ్డివామినై మండి ఆ విజయనగర సామ్రాజ్యాన్ని మంట కలిపి <laughs> మళ్ళీ కటకంలో కాలు పెడతా.
గజపతులకు ఆత్మాభిమానం ఎక్కువ. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో యుద్ధాలు చేసి గెలిచే బలం కానీ బలగం కానీ లేకపోవడంతో మిన్నకుండిపోయారు. కానీ ఇతని సోదరుడు హంవీర గజపతి తిమ్మరుసుకు ఏమాత్రం తక్కువ కాదు. మాటల చమత్కారంలోనే కాదు, ఎత్తుకు పై ఎత్తు వేయడంలో సిద్ధహస్తుడు హంవీర. అనేకసార్లు తిమ్మరుసు బుద్ధిబలం ముందు నేర్చుకున్న హంవీర ఎలాగైనా తిమ్మరుసుకు తగిన శాస్తి చేయాల్సిందే అనే కసితో ఉన్నాడు. తన అన్న కుమార్తె అన్నపూర్ణ యోగక్షేమాలు తెలుసుకునేందుకు అన్నట్లుగా రాయలవారి కోటలో ప్రవేశించి అక్కడే కొన్నాళ్ళు మకాం వేశాడు. అదను చూసి దెబ్బ కొట్టడానికి అన్నట్లుగా తిమ్మరుసుకు పక్కలో బల్లెంలా తయారయ్యాడు హంవీర. ఒక పథకం ప్రకారం శ్రీకృష్ణదేవరాయల కుమారుడిని విషప్రయోగం ద్వారా చంపి ఆ నేరాన్ని మహామంత్రి తిమ్మరుసుపై మోపాడు. ఆ విషయాన్ని శ్రీకృష్ణదేవరాయలతో నమ్మించడంలో హంవీర గజపతి సక్సెస్ అయ్యాడు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన రాయలు ఎర్రగా కాల్చిన ఇనుప కడ్డీలతో తిమ్మరుసు కళ్ళల్లో పొడిపించే శిక్షలు అమలు చేశాడు. ఆ తరువాత కొద్ది రోజులకే మహామంత్రి తిమ్మరుసు మరణించాడు. తిమ్మరుసు మరణించిన తరువాత గజపతుల కుట్ర గురించి తెలుసుకున్న శ్రీకృష్ణదేవరాయలు తనను తన సామ్రాజ్యాన్ని పెంచి పోషించిన తిమ్మరుసును అనవసరంగా చంపాననే బాధతో మానసికంగా కృంగిపోయాడు. తీవ్ర మనస్తాపానికి లోనైన రాయలు అనతి కాలంలోనే మరణించాడు.
1509 నుండి 1529 వరకు అంటే సరిగ్గా 20 ఏళ్లు కృష్ణదేవరాయలు పరిపాలన చేశాడు. ఈ 20 ఏళ్ల కాలంలో ఎన్నో దండయాత్రలు చేసి విజయనగర సామ్రాజ్య కీర్తి ప్రతిష్టలను దశ దిశలా వ్యాపింపజేశాడు. ఆయన పాలనలో విజయనగర సామ్రాజ్యం అత్యున్నత స్థాయిలో వెలుగొందినట్లు చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. శ్రీకృష్ణదేవరాయల తరువాత విజయనగర సింహాసనాన్ని అధిష్ఠించిన అచ్యుతరాయలు కొంతకాలం పరిపాలన చేశాడు. ఆయన తరువాత సదాశివరాయలు పాలన ప్రారంభించిన కొంతకాలానికి ఈయన ఆస్థానంలో మంత్రిగా చేరిన ఆయన బావమరిది అనగా శ్రీకృష్ణదేవరాయల అల్లుడు ఆలియరాయలు రాజ్యాధికారాన్ని చేజిక్కించుకుని పరిపాలనను చేయడంతో పాటు సదాశివరాయలను రాజ్యం నుండి తరిమివేశాడు. అలా క్రీస్తు శకం 1542 నుండి 1565 వరకు అలియరాయలు పరిపాలన సాగించాడు. ఇలా పరిపాలన చేస్తున్న అలియరాయలకు బహమని సుల్తానుల రూపంలో ప్రమాదం ముంచుకొచ్చింది. అయితే విజయనగర సామ్రాజ్యానికి చివరి రాజుగా చరిత్రలో మిగిలిపోయాడు ఈ అలియరాయలు. అలియరాయలు బహమని సుల్తానుల చేతిలో ఎందుకు ఓడిపోయాడు, విజయనగర సామ్రాజ్యం ఎందుకు అంతరించిపోయింది అనే అంశాలను మరో స్టోరీలో తెలుసుకుందాం.
చరిత్రలో మరెన్నో కోణాలు తెలుసుకోవడం కోసం చూస్తూనే ఉండండి NRV TV. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా నోటిఫికేషన్స్ మీకు రావడం కోసం NRV టీవీని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ చరిత్రను మరెందరికో తెలియజేయడం కోసం ఈ వీడియోను షేర్ చేయండి.